హాయ్ అండి, welcome to my channel. ఈరోజు waist belt కుట్టే విధానం చూద్దాం. దానికోసం డోరీస్ అండ్ కుచ్చులు వేయడానికి క్లాత్, నెక్స్ట్ ఒక బక్రం తీసుకుందాము. ఈ విధంగా మనకి బార్డర్ అనేది పైకి వస్తుంది belt పైకి. అయితే మన బక్రంని ఐరన్ కూడా చేసుకోవచ్చండి, కాకపోతే నేను ఐరన్ కాకుండా నార్మల్ స్టిచ్చింగ్తో చూపిస్తున్నాను మీకు. ఇలా ఒక సైడ్ బక్రం పెట్టి స్ట్రైట్ స్టిచ్చింగ్ చేయాలి, ఇదే విధంగా వీడియోలో చూపించిన విధంగా. అది మనకి ఫోల్డ్ చేస్తే ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం రెండు సైడ్లు belt కి మిడిల్లో డోరీ అనేది స్టిచ్ చేసుకుందాము. ఆల్రెడీ డోరీ నేను రెడీ చేసి పెట్టానండి. సెంటర్లో మనం ఆ డోరీ అటాచ్ చేసి బోత్ సైడ్స్ అలానే అటాచ్ చేయాలి. మెయిన్ సెంటర్ పార్ట్ మార్క్ చేస్తున్నాను, నేను వీడియోలో చూపించిన విధంగా సెంటర్లో అటాచ్ చేయండి. డోరీ మెయిన్ పార్ట్ అంతా లోపలికి ఉండాలి. ఖర్చు లోపలికి పోయే చిన్న హాఫ్ ఇంచ్ పట్టి అనేది మనం బయటకు పెడుతున్నాము. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనకి బక్రం పట్టిని రివర్స్ చేసి చిన్న ట్రయాంగిల్ షేప్ ఇస్తున్నానండి. అంటే కొంచెం కోన్లా వచ్చేలా ఆ షేప్లో నేను అక్కడ అటాచ్ చేశాను. బోత్ సైడ్స్ అలానే అటాచ్ చేయండి. అంటే మనకి రివర్స్ చేస్తే షార్ప్గా వచ్చే విధంగా సైడ్స్ నేను కట్ చేస్తున్నాను. ఇదే విధంగా చూడండి, రెండో వైపు belt అనేది డోరీ అనేది belt కి లోపల వైపుకు ఉండాలండి. ఇక్కడ నేను చాక్ పీస్తో మార్క్ చేసి స్టిచ్ చేస్తున్నాను చూడండి. అదేవిధంగా మీరు స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అనేది మనం కట్ చేసి belt ని రివర్స్ చేయాలండి. ఇలా రివర్స్ చేసి డోరీ ఉన్న వైపు మనం బయటకు తీస్తున్నాం. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత మనం belt కి పైన ఒకటి మెయిన్ వైపు స్టిచ్ చేస్తామండి. ఇది belt అనేది బ్లౌజ్కి, ఫ్రాక్స్కి కూడా యూజ్ చేస్తాం. Long frocks, half sari blouse, saris కూడా యూజ్ చేస్తాము. ఇదే విధంగా పైన వీడియోలో చూపించిన విధంగా belt పైన మనం ఒక స్టిచ్ వేస్తున్నాము. మనకి ఆల్రెడీ బక్రం పట్టి ఇచ్చాము కాబట్టి మీకు చాలా నీట్గా వస్తుంది.
అదే పైన ఐరన్ చేసేస్తే ఇంకా నీట్ వస్తుంది. నాకు టైం కుదరక నేను నార్మల్గా స్టిచ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న వైపు ఆ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసి మనం పైనుంచి ఒక స్టిచ్ చేద్దామండి. ఇలా belt పైనుండి ఒక స్టిచ్ వేస్తే మీకు ఫైనల్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. చూడండి, నేను చూపి వీడియోలో చూపించిన విధంగాను ఆ వేస్ట్ క్లాత్ అంతా లోపలికి పెట్టేస్తున్నాము. స్టిఫ్గా ఉంటుందని ఎక్కువ క్లాత్ ఉంచేసాను నేను. ఇప్పుడు మనకి belt అయితే రెడీ అయిపోయిందండి. belt బోత్ సైడ్స్ థ్రెడ్స్కి చిన్న కుచ్చులు పెడదాము. కుచ్చుల కోసము స్క్వేర్ మీరు ఏ సైజ్ అయినా క్లాత్ తీసుకోండి. అంటే మీకు పెద్దగా కావాలా చిన్నగా కావాలా కుచ్చులు అనేది, కాకపోతే స్క్వేర్ క్లాత్ తీసుకోండి. ఇలా ఇప్పుడు నేను చూపించిన విధంగా belt అండ్ డోరీ కుచ్చు కూడా నేను చూపిస్తున్నాను ఇందులో. మీరు మీకు నచ్చిన విధంగా కుచ్చులు పెట్టుకోవచ్చండి. ఇదే విధంగా బోత్ సైడ్స్ డోరీ ఫ్లవర్స్ చేసేస్తే మనకి belt రెడీ అవుతుంది. అవి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.